ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళ లోన్ల నిమిత్తం కానీ అన్ని రకాలుగా షెడ్యూల్ కాస్ట్ వారిని సపోర్ట్ చేయడానికి ఉద్దేశించిన ఏడు వేల కోట్లను మరి హాంఫట్ చేసినట్టుగా ఇది ఎక్కడ పద్ధతి? అలాంటప్పుడు ఎస్సీ కార్పొరేషన్ అవసరం ఏముంది అని చెప్పి సాక్షాత్తు హైకోర్టే చెప్పిందంటే, మరి నా ఎస్సీలు నా ఎస్టీలు అని నిరంతరం పబ్లిక్లో రోధించే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు చేసిన అన్యాయానికి మరి ఈ రెండు వందల ఆరు అడుగుల విగ్రహం కాంపెన్సేషనా? ఆ విగ్రహంతో ఈ ఏడు వేల కోట్లు డైవర్ట్ చేసిన ఆగ్రహంతో ఉన్న ఎస్సీ సామాజిక వర్గం శాంతిస్తుందా? విగ్రహమే వాళ్ళ ఆగ్రహం మీద నీళ్లు చల్లుతుందా అని మీరు భావిస్తున్నారా? మరి డాక్టర్ సుధాకర్ని మరి దారుణంగా చంపే